ఇప్పుడు ఆయిల్ ఎక్కువ వాడద్దు అంటున్నారు. ఆయిల్ కన్నా నెయ్యితోనే తినడం మంచిదని చెప్తున్నారు. నెయ్యిలోని కాస్త విలువైన పోషకాలు ఉంటున్నాయి అంటున్నారు కాబట్టి ఆయిల్ కన్నా తక్కువైనా కొంచెం నెయ్యే వాడుతున్నాం. అందువల్ల నెయ్యి తెచ్చుకున్నాం మనం ఇంట్లో వాడుకోవడానికి. అలాగే బెల్లం, బెల్లం జాగరి అంటాం కదా, ఇది కలర్ వేస్తే ఆ కలర్ఫుల్గా అందంగా ఉంటుంది, కానీ దానివల్ల హాని జరుగుతుందంట. షుగర్కి ఎలా ఉంటుందో అలాగా. అందువల్ల ఈ ఆర్గానిక్ బెల్లం తెచ్చుకోమంటున్నారు. ఆర్గానిక్ బెల్లంలో కలర్ అది వేయరు, టేస్ట్ కూడా కొంచెం పుల్లగా ఉన్నట్టు ఉంటుంది, ఆకర్షణీయంగా కనబడదని చెప్పి మనం మామూలు బెల్లం కొన్నాం అనుకోండి, దానివల్ల ఆరోగ్యానికి ఏమీ ఉపయోగం ఉండదు. అందువల్ల మనం ఆర్గానిక్ బెల్లాన్ని తినడాన్ని పిల్లలకి అలవాటు చేయాలి, మనం తినడం అలవాటు చేసుకోవాలి. మేము ఎప్పుడు ఇటీవలి కాలంలో కాస్త ఎక్కువ రేట్ అయినా కూడా ఆర్గానిక్ బెల్లమే తెచ్చుకుంటున్నాము. ఈ బెల్లంలో బెల్లాన్ని చాలా రకాలుగా అమ్ముతున్నారు షాపుల్లో, అన్ని రేట్లు ఉంటున్నాయి. వంద రూపాయలు అంటారు, నూట యాభై అంటారు కిలో, కొందరేమో ఎనభై రూపాయలు అంటారు. అలాగా ఆర్గానిక్, నాన్ ఆర్గానిక్ అని చెప్పి అమ్ముతున్నారు. చలివిడి అరిసెలకు అంటారు. అలా ఇలా మనం తెచ్చుకోవచ్చు, చూసుకొని మనకి ఆరోగ్యానికి హెల్ప్ చేసేది మంచిదాన్ని తెచ్చుకోవాలి. ఇంకో నెయ్యి, ఇది ఒక బ్రాండ్ నెయ్యి, ఇది కూడా తెచ్చారు ఇంట్లో. ఇది వెర్మిసెల్లి కదా, వెర్మిసెల్లి వెర్మిసెల్లి ఇదో రకం వెర్మిసెల్లి. దీన్ని కూడా స్నాక్స్ కింద అప్పుడప్పుడు ఇంట్లో అవసరమైనప్పుడు ఏమన్నా చేసుకోవాలంటే బయట స్వీట్స్ కన్నా అవి చేసుకోవడం బెస్ట్ కాబట్టి తెచ్చాను. ఇంకా సూజీ, సూజీతోని మనం చాలా వంటలు చేసుకుంటాం, ఈజీగా అయిపోద్ది కదా. ఉదయం పూట ఆఫీస్కి అట్లకి వెళ్ళాలన్నప్పుడు సూజీతో మనం చాలా రకాలు చేసుకోవచ్చు. సూజీతో అట్లు వేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు అలా. ఇంకా ఇది ఉప్పు, రాళ్ళు ఉప్పు వాడడం మంచిది అన్నారు. ఇదేమో ఇడ్లీ రవ్వ, రాళ్ళు ఉప్పు అనుకున్నా కాదు, ఇది ఇడ్లీ రవ్వ. అదే తెల్లది, తెల్లగా వస్తుంది, ఇడ్లీ టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టాలి, మరీ అన్నీ మిల్లెట్స్ అయినా అంటున్నారు, అందుకని తెచ్చాము. ఇది వచ్చి సబ్జాలు, అవి కూడా వాడమంటున్నారు కదా మంచి.